Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు తొంభై రెండు పన్నెండవ వచనము. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. ఆదాము హవ్వలు మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలములు తిని లోకంలోనికి శాపం తీసుకుని వచ్చారు. దేవుడు తన కుమారుని మన కొరకు శాపముగా చేయుట ద్వారా ఆ శాపాన్ని మనలో నుండి తీసివేసినందుకు ఆయనకు వందనాలు. నీకు మరియు నాకు వ్యతిరేకంగా వ్రాయబడిన పత్రములన్నీ మన రక్షకుడు తీసివేశాడు. మొదటి ఆదాము ద్వారా వృక్షము నుండి పాపము వచ్చినట్లయితే, రెండవ ఆదాము ద్వారా వృక్షము నుండి పాపము కొట్టివేయబడింది. మంచి చెడు తెలివినిచ్చు ఫలాలకు బదులు జీవవృక్ష ఫలాలు తినుటకు ఆదాము ఎందుకు ఎన్నుకోలేదు అని నేను చాలాసార్లు ఆశ్చర్యపడుతుంటాను. ఆ విధంగా చేసి ఉన్నట్లయితే ఈనాడు మనం ఎదుర్కొంటున్న సమస్యలు ఉండేవి కావు. నీవు ఎప్పుడైనా ఈ విధంగా ప్రశ్నించుకున్నావా? మన పరలోకం చేరినప్పుడు నూతన వృక్షం నుండి ఫలాలు తినుటకు దేవుడు వాటిని మన కొరకు భద్రపరిచాడని నేను జవాబు చెప్పగలను. అవును, అతి త్వరలోనే జీవవృక్ష ఫలం తినబోతున్నాం. స్వల్పకాలంలోనే జీవనది జలాన్ని త్రాగబోతున్నాం. అందును బట్టి సంతోషంతో గానం చేస్తూ ఉందాం. ప్రార్థన. ప్రియ యేసు, ఇదంతా నీ నిమిత్తమే. ఇప్పుడు నా జీవితంలో అబ్రహాము ఆశీర్వాదాలన్నీ అనుగ్రహించుటకు శాపంగా మారినందుకు నా రక్షకునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉన్నాను. నీవు నన్ను నిత్య పరలోక గృహంలోనికి తీసుకొని పోతున్నందుకు నేను ఉత్సహిస్తున్నాను. నిన్ను ప్రేమిస్తున్నాను, స్తుతిస్తున్నాను మరియు వందనం చెల్లిస్తున్నాను. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.